ప్రభుత్వం దిగి రావాలి.
ప్రభుత్వాలు మారినా బతుకులు మారలేదు. ఏ ప్రభుత్వం మారినా, ఏ ప్రభుత్వం మారినా, ఏ ప్రభుత్వం మారినా, ఏ ప్రభుత్వం మారినా,
అన్న, కరీంనగర్ రోడ్డు మీద ఏఎన్ఎంల ధర్నా. ఫోటోలు వేసిన ముందు అటు ఫార్వర్డ్ చేసిరా.
అన్న, కరీంనగర్ రోడ్డు మీద ధర్నా అవుతున్నది ఏఎన్ఎంలది. కరీంనగర్ రోడ్డుకు ధర్నా అవుతున్నది మన పాత కలెక్టర్ ఏఎన్ఎంలో. ఫోటో ఫోటోలు వస్తున్నాయి మీకు, ఫోటోలు వేసి.
రాత పరీక్ష వద్దు, రాత పరీక్ష వద్దు. We want justice, we want justice, we want justice.
మేము కుక్కలం ఇరవై ఐదేళ్ళు, అంటే కుక్కలకి యాభై ఐదు వెరిఫికేషన్ ప్రతి ఒక్కటి అయిపోయింది. అది కూడా మమ్మల్ని కౌన్సిలింగ్ ప్రకారం తీసుకున్నారు, మెడికల్ తీసుకున్నారు. ఎంతవరకు న్యాయం అంటాం? కోవిడ్ టైంలో మేము ఎంతో కష్టపడ్డాం. చాలా మంది చచ్చిపోయారు. చచ్చిపోతే కూడా గ- ప్రతి ఒక్క ఏఎన్ఎంలు వంద వంద రూపాయలు చేసుకొని శవాలను మేమే దహనం చేసుకునే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. సర్వీస్లో హైదరాబాద్ లో హెచ్ఆర్ ఏఎన్ఎంలు ఇరవై రెండేళ్ల సర్వీసులు ఉన్నారు. ఇప్పటికి కూడా రెగ్యులర్ చేయకపోతే ఐదేళ్ల ఐదు ఏళ్ల తర్వాత రెగ్యులర్ చేయ ప్రాతిపదికన ఎంతో మందిని తీసుకున్నారు. ఎక్కడ కోర్టు, సుప్రీంకోర్టు మరి సమాన పనికి సమాన వేతనం ఉన్నది, ఇప్పటికి అది కూడా అమలు చేయలేరు. అది సిక్స్టీన్ జీవో అని చెప్పి సిక్స్టీన్ జీవోలు వచ్చిన వాళ్ళమా మేము? మేము చదువుకొని డిగ్రీలు పెట్టుకొని వచ్చిన వాళ్ళము. ఇంకా కూడా మమ్మల్ని గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాన్నే ఈ రోజున మంత్రి గారిని కలిసినా కూడా అదే పోస్టులు మళ్ళీ. అంటే మమ్మల్ని వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆడుకోవడమే కానీ ఇంకా మమ్మల్ని గుర్తించే విధానం లేదా? ఒక్కొక్కరికి ఇరవై వేల పాపులేషన్ ఉన్నదండి. అదే పాపులేషన్ ని డివైడ్ చేసి కొత్త సబ్ సెంటర్లను క్రియేట్ చేసి యాజ్ గా ఏఎన్ఎంలను రెగ్యులర్ కాంట్రాక్ట్ పద్ధతి ఉన్న వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో రెగ్యులర్ చేయాలి. మేము రాత పరీక్ష రాయలేము, మాకు అవసరం కూడా లేదు.
లేకుండా జిల్లాల ఏఎన్ఎం ల్యాబ్, కాంట్రాక్ట్ ఏఎన్ఎం ల్యాబ్, అన్ని రకాల ఒక ఐదారు రకాల ఏఎన్ఎం కాంట్రాక్ట్ వాళ్ళము. ఈ రోజు ముప్పై మూడు జిల్లాల వాళ్ళము జిల్లా వైజ్గా రాస్తా రోకా చేస్తున్నాము. ఎందుకు అంటే మాకు ఎగ్జామ్ పెట్టి రా ఎలాంటి రాత పరీక్ష లేకుండా రెగ్యులర్ చేయమని ఇవాళ మేమందరము ప్రతి జిల్లా వాళ్ళ ముప్పై మూడు జిల్లాల వాళ్ళము రోడ్డు రాస్తా రోడ్డు రాస్తా వేసాము. మాకు ఎలాంటి ఎగ్జామ్ ఉండొద్దు, యథావిధిగా కూడా మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. మేము ఆల్రెడీగా ఎగ్జాము, కౌన్సిలింగ్లు, ఇంటర్వ్యూలు అన్నీ అయ్యి ఈ రోజు కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్నాము. మరి ఏ సంస్థలో కూడా ఇట్లా ఎగ్జామ్ పెట్టలేదు, మాకెందుకు ఎగ్జామ్ పెడుతున్నారు ఇవాళ? మరి విఏలను, జీపీ వాళ్ళను వాళ్ళు ఒక రెండు మూడు ఏళ్ళు వేయగానే ఆటోమేటిక్ గా రెగ్యులర్ చేస్తారు. మా మీద ఎందుకు ఈ సీతకన్ను చేస్తున్నారు మమ్మల్ని? ఒక్కొక్కరు ఇరవై ఐదు, యాభై ఐదు, ఇరవై ఐదు ఏళ్ళ సీనియారిటీ వాళ్ళు ఉన్నారు, ఏజ్ యాభై ఐదు వాళ్ళు ఉన్నారు. మాకిప్పుడు మేము మేము రాస్తున్నాం ఎగ్జాము, మాతో మాకు పుట్టిన పిల్లలు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు. ఇవాళ వాళ్ళతో పాటు మమ్మల్ని ఎగ్జామ్ రాయమాడు ఎంతవరకు కరెక్ట్? మా పిల్లలతో పాటు మేము ఉరుకుతామా? ఇవాళ మాకు ప్రాక్టికల్ ఉంది, మాకు థియరీ అనేది మేము ఆల్రెడీగా రాసి పాస్ అయ్యే వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం న్యాయం కాదు. మరి అలాంటి టైంలో కోవిడ్ టైంలో మేము చావు బతుకులతోటి ఎంతో పోరాడి ఇవాళ ఈ జనం అంతా బ్రతికి ఇట్లా ఉన్నారంటే ఇవాళ మేము వ్యాక్సిన్ చేయడం వల్ల మేము ఫుల్గా ఒక పునాదుల్లాగా సపోర్ట్ చేసి ప్రభుత్వంకి, గవర్నమెంట్కి సహాయం చేసి పనులు చేసి అందరినీ వాళ్ళ కాపాడుకున్నందుకు మాకు ఇవాళ ఒక వనవాసం, ఒక చావు బతుకుల వనవాసంలోకి వెళ్ళి మేము బయటపడితే, మేము అందరినీ బతికిస్తే ఇవాళ మాకు ఈ పరీక్ష పెట్టి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇరవై ఐదు వేలకు ఒక్క మనిషి బ్రతకడం కష్టము, అలాంటిది ఇరవై ఐదు వేలకు ఈ నా ఫ్యామిలీ మొత్తం బ్రతకమంటున్నారు. వంద మందిలో డెబ్బై శాతం విడోస్ ఉన్నారు, భర్తలు లేని వాళ్ళు ఉన్నారు. ఒక భార్య ఇద్దరు పిల్లల్ని పట్టుకొని బ్రతికే తల్లి ఇద్దరు పిల్లలు బతుకుతున్నారు. ఆ బతకాలంటే ఎంత కష్టం ఇరవై ఐదు వేలకు. ఒక్కసారి హెల్త్ మినిస్టర్ మొన్న మాట్లాడిండు, ఏం చేస్తాడో ఏం చేయండి అమ్మ చేసుకోపోండి. మేము పోయిన ప్రభుత్వం అప్పుడు కూడా ఇదే టెంట్ల కింద రోడ్ల మీద కూర్చుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అమ్మ మేము వచ్చి మీకు న్యాయం చేస్తాం. ఇప్పుడు ఏం న్యాయం చేస్తున్నారు? మీరు ఏమన్నా కాండి, మీరు ఏమన్నా చేసుకో అంటున్నారు. మాకు యథావిధిగా రెగ్యులర్ చేయాలి, ఎలాంటి ఎగ్జామ్ లేకుండా రెగ్యులేషన్ చేయాలని కోరుకుంటూ ఆ, అన్ని అన్ని రకాల డిపార్ట్మెంట్లకు రెగ్యులర్ అయింది. మాకెందుకు ఇట్లా రెగ్యులర్ కావడం లేదు? మమ్మల్ని ఎందుకు చేయట్లేదు? కనీసం సీనియారిటీ వైజ్ గా, ఏజ్ వైజ్ గా అయినా కొంతమంది అయినా రెగ్యులర్ చేస్తే ఆ తదుపరి అదే విధంగా నడుస్తుందని కోరుకుంటూ, ఎట్టి బస్సు మాకు రెగ్యులర్ చేయకపోయినట్లయితే ఇదే విధిగా సమ్మె కొనసాగిస్తామని చెప్తున్నాము. ఇదే.